గోవిందా గోవిందా. ఈరోజు ఇంత దౌర్భాగ్యకరమైన రోజు అంటే మన పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఈ తిరుపతిలో టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఎదురుగా శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ కళాశాల యందు అన్యమత ప్రచారం చేయడం, చాలా నిస్సిగ్గుగా వాళ్ళు అన్యమతాన్ని ప్రచారం చేయడం చాలా బాధాకరమైన విషయం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నా, అయ్యా ఒక జీవో తీసుకురండి. హిందువుగా ఉంటూ అన్యమతస్తులుగా వాళ్ళు ప్రచారం చేయడం నేరం. అందులోనూ ఒక విశ్వవిద్యాలయం, ఇది ఒక ఆలయం, విద్యార్థులకు ఆలయమైనటువంటి చోట వాళ్ళు మత ప్రచారం చేయడం చాలా బాధాకరం. మైనర్లు అనేటువంటి ఈ విద్యార్థుల దగ్గర మాధవి అనే లెక్చరర్, మన ఎవరైతే ఆర్జేడీ ఉన్నారో ఆర్జేడీ అండతో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి ఈ కాలేజీకి ఇక్కడికి వచ్చి మత ప్రచారం చేస్తుంది పబ్లిక్గా. అది క్లాసులోనే బోర్డు పైన ఆమె యేసు ప్రభు యెహోవా యేసుక్రీస్తు అంటూ మా వాక్యాలు రాసి పిల్లలకి చెప్పడం అనేది చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఈమె ఇక్కడే ఎటు చేసిందంటే గతంలో ఎన్ని స్కూళ్ళల్లో ఎన్ని కాలేజీల్లో ఈ విధంగా చేసి ఉంటుంది. పైగా వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే విద్యార్థులకి మార్కులు వేస్తామంటూ అటెండెన్స్ వేస్తామంటూ వాళ్ళు ప్రలోభ పెట్టి వాళ్ళు మైనర్లైన వాళ్ళు భయపెట్టి వాళ్ళని మతం మారుస్తున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దయచేసి విద్యా సంస్థల్లో కావచ్చు, ప్రభుత్వ సంస్థల్లో కావచ్చు, ఎక్కడైనా ఈ విధంగా అన్యమత ప్రచారం జరిగితే వెంటనే వాళ్ళని సస్పెండ్ కాదు డిస్మిస్ చేయాలి. గతంలో కూడా గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ కావచ్చు, మన కర్ణాటక గవర్నమెంట్ కావచ్చు, హిందూ అని సర్టిఫికెట్ పెట్టి వాళ్ళు క్రిస్టియన్గా మత ప్రచారం చేస్తుంటే వాళ్ళ ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేశారు. అదే విధమైనటువంటి జీవో తీసుకురావాలని మన గౌరవ ముఖ్యమంత్రి వారిని వేడుకుంటున్నా. అయ్యా మేము హిందువులం, ఎక్కడ కూడా మేము మత ప్రచారం చేయట్లేదు, ఎవరి మీద దాడికి వెళ్ళట్లేదు. అలాంటిది మా పైకి మా అమ్మ దగ్గరకు వచ్చి విద్యార్థుల దగ్గరకు వచ్చి ఏకంగా కాలేజీల్లో బోర్డుల పైనే ఈ విధంగా అన్యమత ప్రచారం చేయడం చాలా బాధాకరం. దయచేసి వీరిని సస్పెండ్గా డిస్మిస్ చేసి మరి ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని, దీనికి సహకరిస్తున్నటువంటి ఈ ఆర్జేడీ ప్రియా ఎవరైతే ఉన్నారో అతని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని నేను ప్రాధేయపడుతున్నా. గోవిందా గోవిందా.